ఈరోజు దేవుని వాక్యం మత్తయి శుభవార్త 18వ అధ్యాయము మొదటి వచనము నుండి 4వ వచనం వరకు. ఆ సమయమున శిష్యులు యేసు యొద్దకు వచ్చి, పరలోక రాజ్యమున అందరికంటే గొప్పవాడు ఎవడు అని అడిగిరి. యేసు ఒక బాలుని తన యొద్దకు పిలిచి వారి మధ్య నిలిపి, మీరు పరివర్తన చెంది చిన్న బిడ్డ వలె రూపొందననే తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరని మీతో వక్కాణించుచున్నాను. కాబట్టి తనను తాను తగ్గించుకొని ఈ బాలును వలె రూపొందువాడే పరలోకమున గొప్పవాడు. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.